ఇహలోక మహా అద్భుత క్షేత్రం మహానంది క్షేత్రం. ఈ మహానంది ఆలయంలో ఇప్పటికీ అంతుచిక్కని ఒక మిస్టరీ ఉంది. అది ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్నూలు జిల్లాలోని మహానంది పుణ్యక్షేత్రంలో కోనేరు ఒక అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే కాలాలతో సంబంధం లేకుండా ఈ కోనేరులో నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఎంతో స్వచ్ఛమైన నీటితో కోనేరు ఎప్పుడూ నిండుకుండలా ఉంటుంది. అంతేకాదు, ఈ కోనేరు చుట్టుపక్కల వందలాది ఎకరాలకు సాగునీరును అందిస్తుంది. కానీ ఈ కోనేరులోకి నీరు ఎక్కడి నుండి వస్తుందనేది పెద్ద మిస్టరీనే. ఈ మిస్టరీని ఛేదించేందుకు కోనేరుపై అంతర్జాతీయ స్థాయిలో పరిశోధనలు జరుపుతున్నారు. ఎండాకాలం, వానాకాలంలో కూడా ఈ కోనేరులో నీటి మట్టం ఒకేలా ఉంటుంది. ఇందులోకి ఐదు దారాలుగా వచ్చిపడే నీరు ఎక్కడి నుండి వస్తుందో ఎవ్వరికీ తెలియదు. ఈ కోనేరులో స్నానం ఆచరిస్తే అనారోగ్యాలు నయమవుతాయని ప్రచారం కూడా ఉంది. అందుకే దేశం నలుమూలల నుంచి భక్తులు ఈ ఆలయాన్ని దర్శించేందుకు పెద్ద సంఖ్యలో తరలి వస్తూ ఉంటారు. మహానంది క్షేత్రాన్ని తీర్థక్షేత్రం అని కూడా పిలుస్తారు. ఆలయంలోని శ్రీ మహానందీశ్వర స్వామి విగ్రహం క్రింద నుంచి నీరు ప్రవహిస్తూ రుద్రగుండం కోనేరులోకి వస్తుంది. అక్కడి నుంచి బ్రహ్మ విష్ణుగుండంలో కోనేరులోకి వస్తుంది. ఈ నీరు మహానంది చుట్టుపక్కల గల వందల ఎకరాల పంట పొలాల్ని సస్యశ్యామలం చేస్తుంది.